అధికారిక
అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే
ప్రజలు నాయకుని చేసి ఓటే దశలో లేరు.
ఉమ్.
అందులో రాహుల్ గాంధీ లాంటి జాతీయ నాయకులకు అది ఇష్యూ కాదు.
ఉమ్.
అయితే ఇప్పుడు మీకు కామారెడ్డిలో ఆ ప్రభావం వచ్చింది. మీకు కేసీఆర్ గజ్వేల్ నుంచి వెళ్ళి ఆడ పోటీ చేసినా రేవంత్ రెడ్డి పోటీ చేసి ఇద్దరు ఉంటాయి.
అవును.
ఎందుకంటే బీజేపీ అభ్యర్థి స్లోగన్ అదే, గజ్వేల్ డిపోలో స్టార్ట్ అయిన బస్సు కామారెడ్డి వచ్చి మళ్ళీ గజ్వేల్కే పోతుంది.
ఉమ్.
మీకు మహబూబ్నగర్ జిల్లా నుంచి కొడంగల్ నుంచి స్టార్ట్ డిపో నుంచి స్టార్ట్ అయిన బస్సు మళ్ళీ కొడంగల్కి పోతుంది. నా బస్సు కామారెడ్డి డిపో బస్సు, అందువల్ల అది కామారెడ్డిలో ఉంటుంది అని చెప్పి బీజేపీ అభ్యర్థి వెంకటరమణ ప్రచారం అది బాగా జనం.
ఓకే. ఉమ్.
మంచిని ఆయన సూపరు. నెల్లూరు నగర రూపురేఖలు మార్చారు. అభివృద్ధి అంటే నారాయణ అని అంటారు. సొంతింటి కల నెరవేరేలా వేలాది ఇల్లు కట్టేరా, దోమల బెడద పోయేలా భూగర్భ డ్రైనేజీ తెచ్చేరా, విద్యార్థుల చదువులకై డిజిటల్ క్లాసులు తెచ్చేరా, వెలుగులు నింపే సూర్యుడల్లే నెల్లూరు ప్రగతి చూపేరా, మంచిని కోరే మనిషే వచ్చి అండగా తోడుగా నిలిచేరా. నారాయణంటే అభివృద్ధి
నాయకుడు ఎన్టీఆర్ గృహాలను పేదలకు అందించిన ప్రజా సేవకుడు, నెల్లూరు నగర ప్రజా గుండె చప్పుడు మన పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
అదిగదిగో వినబడుతుంది నారాయణ అభివృద్ధి సాధించిన ప్రగతి, సంక్షేమ కార్యక్రమాలుగా చంద్రన్న పసుపు కుంకుమ, రేషన్ కార్డులు.
వేయించుకుంది. అంటే మనం పదే పదే మాట్లాడుకుంటున్నాం విజయ్ గారు, సర్వే జనం సుఖినో భవంతు అంటాం. రాజకీయ పార్టీలుగా మేము, లేకపోతే విశ్లేషకులుగా వారు, లేకపోతే జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అరాచకాలని పదే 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 చెప్పుకుంటా వచ్చి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకోవడానికి దీంట్లో మీలాంటి వారి భాగస్వామ్యం కూడా ఉంది విజయంలో. అతను అతని ఒక ముఖ్యమంత్రిగా లేకపోతే ఒక పార్టీగా ఒక ప్రభుత్వంగా వారు ఇచ్చినటువంటి పథకాలు అందరి కుటుంబాలు చాలా ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వలన రాష్ట్రంలో ఈరోజు అదే మనం పోస్టల్ బ్యాలెట్లో క్లీన్ స్వీప్ చూస్తుంది. అదే ఉద్యోగుల్ని, ముఖ్యంగా ఉపాధ్యాయుల్ని మనం పాఠాలు చేయడం కాపలా పెట్టారు. జీతాలు రాకపోతేనేమో ఆకలి రాకుండా ఎలా అని చెప్పి మాయ అంటే మా మాటలతో హింసించారు. ఎక్కడైనా సరే ఉద్యోగులు ఏ ఏటి కాదు మాకు ఏదో ప్రమోషన్ వస్తాయి ఇలా తాకనేమో అని చెప్పేసిన మాటలు. ఇంత అహంభావంతో ఈ ప్రభుత్వం వారికి వచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూనే కాకుండా.
గారిని కలిసే క్రమంలో ఒకసారి ఇక్కడ నాతో మాట్లాడుతూ ఆయన ముప్పై వేల మెజార్టీని ఎక్స్పెక్ట్.
ఉజ్వల భవిత కోరుకునే సమున్నత లక్ష్య సాధకుల కోసం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సియో పార్క్, ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం మెడిస్పార్క్ ప్రోగ్రామ్, సివిల్స్ లో రాణించాలనుకునే వారికి సివిల్స్ ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులతో all time state record Narayana సొంతం. అలాగే ఐదు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల తొంభై ఏడు, ఐదు వందల తొంభై ఏడు వంటి టాప్ మార్కులతో పాటు ఐదు వందల తొంభై ఆ పైన రెండు వందల నలభై ఆరు మంది సాధించారు. బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phone numbers eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven, eight one seven nine double eight double one eight nine.